హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే ఒక వెజిటేబుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అందరికీ ఇష్టమైన వంకాయ అనమాట. వంకాయతో నెల్లూరు స్టైల్లో వంకాయ బజ్జీ అయితే చేశాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. రైస్లోకి అద్దరిపోద్ది అనమాట. అలాగే చపాతీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వంకాయ బజ్జీని అయితే ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది కదా. అలాగే మనం వీడియోలోకి వెళ్ళి చక్కగా మా నెల్లూరు స్టైల్లో వంకాయ బజ్జీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ వంకాయ బజ్జీకి అయితే నేను ఒక పావు కిలో అంటే 300 గ్రామ్స్ అనమాట. ఇవి పావు కిలో కొంచెం ఎక్కువే ఉంటాయి. వంకాయలు అయితే తీసుకొని సాల్ట్ వేసిన వాటర్లో కట్ చేసి ఇందులో వేసి పెట్టాను అనమాట. కుక్కర్ అయితే తీసుకున్నాను అనమాట. మీరు విడిగా ఉడకబెట్టుకోవాలి అనుకుంటే విడిగా అయినా సరే మనం ఈ వంకాయ బజ్జీ నేనైతే రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఈ వంకాయల్ని కుక్కర్లో వేసుకుంటున్నాను. మనం వంకాయలు అయితే కంపల్సరీ ఉప్పు నీళ్ళల్లోనే సాల్ట్ వాటర్లోనే వేసి పెట్టుకోవాలన్నమాట. లేదంటే కరుణ వస్తాయి వంకాయలు. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసుకుందాము. అలాగే టమోటాలు అనమాట. ఒక పావు కిలో టమోటాలు తీసుకున్నా నేను. మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ. నేను ఏంటంటే చింతపండుకు బదులు కొంచెం మామిడి ముక్కలు వేస్తాను అనమాట. నేను చింతపండు అనేది తక్కువ వాడతాను, అందుకే నేను చింతపండుకు బదులు మామిడి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మొత్తం ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం సరిపడా నీళ్ళు కూడా పోసుకుందాము. సరిపడా అనమాట, ఒక 7-8 విజిల్లు వస్తే సరిపోతాయి అన్నమాట. నేనైతే సరిపడా నీళ్ళు పోసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 6-7 విజిల్లు వచ్చేంత వరకు మనం స్టవ్ మీద పెట్టుకుందాము. మనము ఈ కుక్కర్ అయితే పెట్టుకున్నాం కదా, నేనైతే ఒక 7-8 విజిల్లు వచ్చేంత వరకు పెట్టాను అనమాట స్టవ్ మీదే. నీళ్ళు కూడా ఏమీ లేకుండా కరెక్ట్గా ఉడికిపోయాయి అనమాట. 7-8 విజిల్లు ఎందుకంటే దాంట్లో కొంచెం మనం మామిడికాయ వేసాం కాబట్టి కొంచెం మెత్తగా ఉడకటానికి నేను 8 విజిల్లు రానిచ్చాను అనమాట. దీన్ని సాల్ట్ వేసుకొని మెత్తగా ఎనుపుకోవాలి. రుచికి సరిపడా అయితే నేను ఉప్పు వేసుకుంటున్నాను. స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేశాను అనమాట. అలాగే మనం తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుందాము. తాలింపు గింజలు అనమాట, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు. మెంతులు అయితే కొంచెం వేసామా లేదా అన్నట్టే వేసుకోవాలి.
అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుందాము, ఇంగువ పొడి, ఎర్రగడ్డ సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డను కూడా, అలాగే కచ్చాపచ్చిగా దంచుకున్న వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. మనకి తాలింపు అయితే చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి, మాడిపోకుండా బాగా క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవాలి తాలింపుని. అలాగే మనం ఏదైతే రెడీ చేసుకున్నామో వంకాయ బజ్జి ఉంది కదా, ఆ బజ్జిని ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, మన NELLORE STYLE వంకాయ బజ్జి అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అంతేనండి, మనకి ఈ కమ్మ కమ్మనైన వంకాయ బజ్జి అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. చాలా అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.